విజయనగరం శ్రీ రామ నారాయణం ఆలయంలో ప్రముఖ వ్యాపారవేత్త ఎం.ఎస్ రామయ్య కన్స్ట్రక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ మొగ్గా సీతారామయ్య కుటుంబ చిన్నారులు గుమ్ముడు దేవి తేజోమయి, మొగ్గా దేవి జ్యోతిర్మయి, పీలా దేవి కిరణ్మయి మరియు పీలా లాక్షిని తమ భరతనాట్యం నృత్యంతో అందరినీ ఆకట్టుకున్నారు. చిన్నారులు పలు గీతాలకు నృత్యాలను ప్రదర్శించి వందలాది మంది రామనారాయణ భక్తులను తమ నృత్యంతో మంత్రముగ్ధులను చేశారు. వీరి నృత్యాలను చూసి పరవశించిన పలువురు భక్తులు వీరిని అభినందించారు. అలాగే చిన్నారులు దేవి తేజోమయి, దేవి జ్యోతిర్మయి, దేవి కిరణ్మయి మరియు లాక్షినిలను రామనారాయణ ట్రస్ట్ వారు అభినందించి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ నృత్య ప్రదర్శనలో చిన్నారుల గురువు శోబిళ్లు కళానిలయం తూలూరి శోభారాణి మరియు చిన్నారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తకజం తకతరిజం తజ్జం తదికిటకం తదికిటకం తదికిటకం.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ.
పరిపాలయ మాం గౌరీ. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ.
పరిపాలయ మాం గౌరీ.
తాం తద్ధీం తద్ధీం తకధిమి తకచను తకధిమి తకచను తాం తద్ధీం తద్ధీం తకధిమి తకచను తకధిమి తకచను తాం ధీం తోం నం తరగడతోం తరగడతోం తరగడతోం.
శుభగాత్రి గిరిరాజపుత్రి
అభినేత్రి శర్వార్థగాత్రి
శుభగాత్రి గిరిరాజపుత్రి
అభినేత్రి శర్వార్థగాత్రి
సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి.
సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళ కీర్తి.
చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్దశాంతర భువన పాలిని
కుంకుమరాగ శోభిని
కుసుమ బాణ సంశోభిని
మౌన సుహాసిని గాన వినోదిని భగవతి పార్వతీ దేవి.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
తధీం తజ్జం తకజం తకజం తరగడతోం తరగడతోం తధీం తజ్జం తకజం తకజం తరగడతోం తరగడతోం తకధీం.
తక ధీం తక ధీం తాం తక ధిమి జనుతాం.
శ్రీహరి ప్రణయాంబురాశి
శ్రీపాద విచలిత క్షీరాంబురాశి
శ్రీహరి ప్రణయాంబురాశి
శ్రీపాద విచలిత క్షీరాంబురాశి
శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని
శ్రీపీఠ సంవర్ధిని డోలాసురమర్దిని
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి విజయలక్ష్మి
ఆదిలక్ష్మి విద్యాలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి
సకల భోగ సౌభాగ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మి దేవి
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
తక తిమి తక చను తక తిమి తక చను త తక చను తక తిమి తక చను తక తిమి తో.
ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణే
ఇందువదనే కుందరదనే వీణా పుస్తకధారిణి
శుక శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే
శుక శౌనకాది వ్యాస వాల్మీకి మునిజన పూజిత శుభచరణే.
సరస సాహిత్య స్వరస సంగీత స్తనయుగళే సరస సాహిత్య స్వరస సంగీత స్తనయుగళే వరదే అక్షర రూపిణే శారదే దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ.
తక ధీం ధీం త తక చను త
వింధ్యాటవీవాసినే యోగ సంధ్యా సముద్భాసినే.
సింహాసన స్థాయినే, దుష్టహర బ్రహ్మక్రియాశాలినే.
విష్ణుప్రియే, సర్వలోకప్రియే,
శర్వనామ ప్రియే, ధర్మ సమర ప్రియే.
హే బ్రహ్మచారిణే,
దుష్కర్మ వారిణే.
హే విలంబిత కేశపాశినే,
మహిషమర్దనశీల మహిత గర్జన భయద నర్తన కేళికే కాళికే దుర్గమాగమ దుర్గమాలినే. దుర్గే.